Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. OP, emergency, x ray, physiotherapy, రక్త పరీక్ష అన్ని వార్డులు పరిశీలించి డాక్టర్లకు తగిన సలహాలు ఇచ్చారు. రోగులతో మాట్లాడి వసతులు అడిగి తెలుసుకున్నారు. సెలవుపై వెళ్లిన మెడికల్ ఆఫీసర్ జిలానీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రోగులకు వైద్యం, మెడిసిన్స్ అందిన దాఖలాలు లేవని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెలా వైద్యశాలలను పరిశీలించి రోగులకు వసతులు, వైద్య విధానం వంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధతో చర్యలు చేపడతామని తెలియజేశారు. త్వరలోనే డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి డయాలసిస్ వ్యాధిగ్రస్తులందరికీ వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
సొంత ఇల్లు ఇదేమన్నా
లేదు సార్.
లేదు, సొంత ప్రాపర్టీ. సెలవు పెట్టినప్పుడు ఇచ్చేసుకోవాలా? ఎప్పుడు దాన్ని సెలవు పెట్టాడు?
సార్ 22nd వరకు ఉన్నారు సార్. ఎల్లుండి వరకు సార్.
నేను కీస్ తెప్పించాడు, నేను రేపు వస్తామన్నా.
ఆయన దగ్గర
అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తాను. ఇది వస్తామన్నా
చూస్తారు కానీ మీరే కీస్ మీ దగ్గర కదా ఉండాలి మామూలుగా, హెడ్ నర్స్ మీరే కదా.
సార్. సార్, కీస్ నా దగ్గర సార్ దగ్గర ఉండాలి సార్. ఆఫీస్ రూమ్ సార్, ఆఫీస్ రూమ్ ఈ రూమ్ వరకు స్టాక్, ఇది స్టాక్ పెట్టుంటారు సార్.
సాగే ఉండేది
న్యూ స్టాక్ సార్, న్యూ స్టాక్ ఉంటుంది సార్.
స్టాక్ అంతా బయట ఉంది కదా,
న్యూ స్టాక్.
ఉంటుంది, పెట్టుకోవాలి, తాళాలు పెట్టుకోవాలా?
అది ఆక్సిజన్ కాన్సన్ట్రేట్, ఆక్సిజన్ కాన్సన్ట్రేట్
పల్లా కేం పల్లా
మేము మీ వాడాలి.
దానివల్ల అప్పటి నుంచి కిట్స్ ఆపుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఇస్తారు
పేమెంట్ 4,000 అవుతుంది.
డబ్బులు
డెలివరీ పేషెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిపోయింది.
హాస్పిటల్లో
అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది.
నార్మల్ ఆపరేషన్ చేసే సౌకర్యం లేదు సార్.
ఏంటి
దీంట్లోనే కొంచెం ఎక్విప్మెంట్ పెట్టాం. మత్తు డాక్టర్ కూడా వస్తే మత్తు రావాలి
GST amount
వీళ్ళందరూ రోజు వచ్చి సెలవు
రోజు
ఆగస్టు అంటే 1000 5
6 మంత్స్కి వేస్తారు sir. 6 months course per month 1000 rupees sir.
1000
6,000 వేస్తారు, 6 నెలలకు 6,000
Government 6,000 వేస్తారు సార్. రెండు ఇన్స్టాల్మెంట్లో 3,000 3,000 లెక్కన రెండు ఇన్స్టాల్మెంట్లు వేస్తారు సార్.
రెండు చేస్తాను.
రెండు ఇన్స్టాల్మెంట్.
మన దగ్గర గల్ల పరీక్ష చేసే టెస్ట్ కూడా ఉంది.
హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపల వచ్చేస్తాం.
టెంపరేచర్ తీసుకున్న తర్వాత 1 అవర్
రోజు ఒకేసారి
బ్లడ్ అందరికీ టోటల్
అవసరం అవసరం ఉంటుంది సార్. ఫీవర్స్ ఏదైనా సీకేడీ లాంటివి ఉంటే ఇప్పుడు.
ఇవన్నీ కూడా ఇన్ఛార్జ్ డాక్టర్ కాడ ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అట్లా తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
కస్తూర్బా ట్రైబల్ స్కూల్. ట్రైబల్ స్కూల్ ఉంటుంది సార్. కాలు వాపున్నాయి, పెయిన్ ఉన్నాయంటే బ్లడ్ టెస్ట్ ఇంజక్షన్ నిన్నటి
ఇప్పటి నుంచి ఇప్పుడు రేట్లు 4 కదా,
అవును సార్.
అదొకటి కుదురుతుంది. నేను బిల్డింగ్
అది రిక్వైర్మెంట్ ఇస్తే దాన్ని మనం లెటర్
ఇస్తే నేను సీఎం గారు ఎండార్స్ చేస్తాను.
ఎప్పుడు శాంక్షన్ అయింది?
డీటెయిల్స్ ఎస్టిమేట్ కూడా ఎంత కావాలా?
అప్పుడే శాంక్షన్ ఎస్టిమేషన్.
దాంట్లో మనకు ఎంప్లాయీ అని చెప్పి లాక్ చేస్తాం. మన ఎవరన్నా న్యూ జాయిన్ ఎవరు వచ్చిన వాళ్ళ ఫైల్స్ అన్ని లోపల ఉంటాయి సార్. దాంట్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎవరు వర్క్ చేశారు, ఏంటి డీటెయిల్స్ అన్ని దాంట్లో.
చాలా ఉందా? 19 నుంచి 24 వరకు కూడా పేదవాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మెడిసిన్స్ కూడా సరిగ్గా వచ్చేటివి కాదు. హాస్పిటల్కి వస్తే లిస్ట్ రాసి ఇచ్చేవాడు, పేదవాళ్ళు కూడా బయట తెచ్చుకోమని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అందుకనే అన్నీ కూడా పర్యవేక్షించాం.
బ్లడ్ కూడా ఫ్రీ, బ్లడ్ కూడా ఫ్రీ.
ఇంకా ఏవైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవన్నీ శాంక్షన్ చేయించి, ఎందుకంటే ఇటు రాపూర్ కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ 6 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ని ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పర్యవేక్షించాం. కాబట్టి ఇంకా ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే ప్రభుత్వ దృష్టిలో పెట్టి అవి కూడా శాంక్షన్ చేయిస్తాం. త్వరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. బట్ మధ్యలో ఆపేశారు. దానికి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం. ఇన్ఛార్జిగా ఉంటారు, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టర్ ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి, అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఏమైనా జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి, కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరానికి దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటాడో ఆ డాక్టర్ దగ్గరే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తే ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.